సంవత్సరంలో మొట్టమొదటిగా మనందరం చేయవలసినటువంటి పని ఏమిటి అంటే, దేవుని సమూయేలు గ్రంథంలో చూస్తూ ఉన్నాం. సమూయేలు ప్రవక్త ఇజ్రాయేలీలు ఫిలిష్తీయుల మీద యుద్ధంలో విజయం సాధించిన తరువాత ఈ సమూయేలు ప్రవక్త ఒక రాతిని ఏర్పాటు చేసి ఆ రాతికి ఒక పేరు పెడుతున్నాడు. ఎక్కువ వద్దండి, ఎక్కువ తగ్గించేసాను, జస్ట్ బేస్ ఉంటే చాలు. ఓకే, సమూయేలు ప్రవక్త ఒక రాతిని ఏర్పాటు చేసి ఆ రాతికి ఏం పేరు పెట్టాడండి తెలుసా? ఎవరికైనా తెలుసా ఇక్కడ? సమూయేలు ప్రవక్త ఇజ్రాయేలీలు ఫిలిష్తీయుల మీద యుద్ధములో విజయం సాధించిన తరువాత మిష్బా అనేటువంటి ప్రాంతానికి వచ్చి అక్కడ ఒక రాతిని ఏర్పాటు చేసి ఆ రాతికి ఆయన పెట్టినటువంటి పేరు ఎబినేజరు. అందరు కూడా చెప్పండి, ఎబినేజరు అనే పేరు విన్నారు కదా మీరు.
ఎబినేజరు.
ఎబినేజరు అంటే అర్థం ఏమిటి అంటే, ఇంతవరకు దేవుడు మనలను ఆదుకున్నాడు అని అర్థం. ఇంతవరకు దేవుడు మనకు సహాయము చేశాడు అని అర్థం. మరి ప్రియ సహోదరి సహోదరులారా, ఇంతవరకు దేవుడు ఆదుకుంటే, ఇంతవరకు దేవుడు మనకు సహాయం చేస్తే, మరి ప్రస్తుతంలో దేవుడు మనకు సహాయం చేయడం లేదా? ప్రస్తుతంలో దేవుడు మనతో లేడా అంటే దానికి సమాధానమే ఇమ్మానుయేలుడు. ఆదిలో ఓ పదం పలికింది, ఆ పదమే గలం విప్పింది.